Welcome to special focus. Liquor కేసులో ఎమ్మెల్సీ కవితకు ఊరట దొరకటం లేదు. మొన్న మధ్యంతర బెయిల్ పిటిషన్ను కోర్టు తిరస్కరిస్తే ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీని సైతం పొడిగించింది కోర్టు. దీంతో ఈ నెల ఇరవై మూడు వరకు తీహార్ జైల్లోనే ఉండనున్నారు కవిత. ఇదే సమయంలో సీబీఐ సైతం తీహార్ జైల్లో కవితను ప్రశ్నించింది. మరి కవిత ఇప్పట్లో కారాగారవాసం వీడే అవకాశం కనిపించడం లేదా? మరిన్ని రోజులు జైలు గోడల మధ్యే తప్పదా? ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవరు ఊహించెదరు అన్నట్టుగా అనేక అరెస్టులు, ట్విస్టులతో సాగుతోంది లిక్కర్ స్కామ్ విచారణ. పిల్లల పరీక్షలోనో మరో కారణంతోనో బెయిల్ వస్తుందని కవిత ఆశపడితే నిరాశ ఎదురవుతోంది. ఇవిగో ఆధారాలు, సాక్ష్యాలు బయటకు పోతే కేసు ప్రభావితం అవుతుందని కోర్టు బెయిల్ పిటిషన్ను తిరస్కరిస్తూ వస్తోంది. లిక్కర్ కేసులో కవిత వ్యవహారం ఇంకెలాంటి మలుపులు తిరగబోతోంది?
లిక్కర్ కేసులో ఏంజరుగుతోంది? స్కామ్ మొత్తం కవిత చుట్టూనే తిరుగుతోందా? కుంభకోణంలో ఆమె పూర్తిగా ఇరుక్కుపోయారా? ఇప్పట్లో బయటపడే దారి కనిపించడం లేదా? మరికొన్నాళ్లు కారాగారవాసం తప్పదా? ఈడీ, సిబిఐ చెబుతున్నదేంటి? కవిత ముందున్న ఆప్షన్స్ ఏంటి? జైలు పంజరం నుంచి కవితకు విముక్తి లభించడం లేదు. తీహార్ జైలు ఊచల నుంచి విడుదలే దొరకడం లేదు. బెయిల్ పిటిషన్లు నిరాకరణకు గురవుతున్నాయి. వాడి వేడి వాదనలు కేసు కీలక దశకు చేరుకుంటున్న తరుణంలో బెయిల్ లభించడం లేదు. ఈడీ సమర్పిస్తున్న ఆధారాలు, సిబిఐ వాదనలు కవితను కేసులో కింగ్ పిన్ చేస్తున్నాయి. కవితే కేంద్రంగా మొత్తం లిక్కర్ కేసు నడిచిందన్న దర్యాప్తు సంస్థల వాదనలకే కోర్టులు మొగ్గు చూపుతున్నాయి. దీంతో కల్వకుంట్ల కవితకు ఊరట లభించడం లేదు. పిల్లల ఎగ్జామ్స్ అని మొరపెట్టుకున్న కేసులో బలమైన ఆధారాలు, సాక్ష్యాల దృష్ట్యా రౌస్ అవెన్యూ కోర్టు మాత్రం బెయిల్కు నిరాకరించింది. లిక్కర్ కేసులో కల్వకుంట్ల కవిత జ్యుడిషియల్ కస్టడీని ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగించింది ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ ముగియడంతో కోర్టు ముందుకు కవితను ఈడీ అధికారులు హాజరుపరిచారు. ఢిల్లీ లిక్కర్ పాలసీలో మనీ లాండరింగ్ కేసు దర్యాప్తు కొనసాగుతుందని, కవిత జ్యుడిషియల్ కస్టడీ పొడిగించాలని కోర్టును ఈడీ కోరింది. కస్టడీ పొడిగించాల్సిన అవసరం లేదని కవిత తరఫు లాయర్లు వాదించారు. అయితే ఆమె బయట ఉంటే కేసును ప్రభావితం చేస్తారని ఈడీ వాదించింది. ఈడీ వాదనను సమర్థించిన కోర్టు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తూ ఆర్డర్స్ ఇచ్చింది. దీంతో కవితను మళ్లీ తీహార్ జైలుకు తరలించారు అధికారులు.
सी आज सुश्री के कविता को जुडिशियल कस्टडी से पेश किया गया कोर्ट में और कोर्ट ने फर्दर जुडिशियल कस्टडी ट्वेंटी थर्ड तक के लिए बढ़ा दिया है। एक एप्लीकेशन तीन चार दिन पहले की हुई थी, बट वो सीबीआई का प्रोसीडिंग्स था, तो उसमें जेसी में उनकी इंट्रोगेशन उन्होंने कर लिए हैं, लेकिन हमने उस उस एप्लीकेशन के खिलाफ अपना एप्लीकेशन डाला हुआ है जो अभी कल डिसाइड होगा। नहीं, कोर्ट ने हमें मना नहीं किया, कोर्ट ने कहा कि आप एक एप्लीकेशन मूव कर दीजिए, उसके बाद हम डिसाइड करेंगे वो। तो she was not The, the right of uh, speaking in the court was not denied, but then uh, court has directed us to file an application for that. See, the court, her court के अपने तौर तरीके होते हैं, उन्होंने अपने हिसाब से एप्लीकेशन मांगा है और हम एप्लीकेशन फाइल कर।
అంతకుముందు మధ్యంతర బెయిల్ను కోర్టు నిరాకరించడంతో రెగ్యులర్ బెయిల్ కోసం కవిత వేసిన పిటిషన్ను త్వరగా విచారించాలని ఆమె తరఫు లాయర్లు జడ్జిని కోరారు. దీంతో గత విచారణ సమయంలో రెగ్యులర్ బెయిల్పై ఈ నెల ఇరవైన విచారిస్తానన్న జడ్జి తాజాగా ఈ నెల పదహారును విచారణ చేపడతానని చెప్పారు. కోర్టు హాలులో భర్త మామను కలిసేందుకు జడ్జి అనుమతినివ్వడంతో వారు కవితను కలిశారు. కోర్టు నుంచి తీసుకువెడుతున్న టైంలో మీడియాతో మాట్లాడారు Kavitha.
This is a case completely based on statements. It is an illogical case. It is a political case. It is, we are just being played. It is a case completely, completely targeting the opposition party. And C B I has already taken my statement in the jail.
C B I has taken your statement in jail. Ma'am, C B I ने आपसे क्या पूछा ma'am?
Side में हो जाइए, हटो हटो, निकालो इनको साइड में।
కోర్టులో తన వాదనలు వినిపించేందుకు జడ్జి అంగీకరించకపోవడంతో నాలుగు పేజీల లేఖను విడుదల చేశారు కవిత. ఈ కేసులో తాను బాధితురాలనని, కేసుతో ఎలాంటి సంబంధం లేదని ఆమె చెప్పారు. దర్యాప్తు సంస్థలు చెబుతున్నట్లు ఆర్థికంగా ఎలాంటి లబ్ధి చేకూరలేదన్నారు. రాజకీయంగా, వ్యక్తిగతంగా నా ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరించారని ఆరోపించారు. నాలుగు సార్లు విచారణకు హాజరై బ్యాంక్ వివరాలు కూడా ఇచ్చి అన్ని విధాలుగా సహకరించినట్లు తెలిపారు. భౌతికంగా, మానసికంగా వేధింపులకు గురిచేశారు. చాలామందిని అరెస్టు చేశారు. తనపై ఆరోపణలు చేస్తున్న ఈడీ మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు అరెస్టు చేయలేదు అని ప్రశ్నించారు. ఎలాంటి ఆధారాలు లేకపోయినా నన్ను ఇప్పుడు అరెస్ట్ చేశారని కవిత ఆరోపించారు. తొంభై ఐదు శాతం కేసులన్నీ ప్రతిపక్ష పార్టీల నేతలకు సంబంధించినవే. బీజేపీలో చేరిన వెంటనే ఆ కేసుల విచారణ ఆగిపోతుందన్నారు కవిత. ఇలాంటి పరిస్థితుల్లో విపక్షాలు న్యాయ వ్యవస్థనే నమ్ముకున్నాయన్న కవిత నేను మొదటి నుంచి సహకరిస్తూ వచ్చానని తెలిపారు. ఇకపైనా సహకరిస్తానని, దయచేసి తనకు బెయిల్ ఇవ్వండని కోరారు. తన కొడుకు బోర్డు పరీక్షలకు హాజరవుతున్న సమయంలో తల్లిగా తాను తనతో ఉండాలి, తాను లేకపోతే తన కుమారుడిపై ప్రతికూల ప్రభావం పడుతుందని ఆందోళన చెందుతున్నానని విన్నవించారు. తన బెయిల్ అభ్యర్థనను పరిశీలించాలని మరోమారు కోరుతున్నానని లేఖలో చెప్పారు కవిత. మొత్తానికి లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించడం లేదు. మొన్న మధ్యంతర బెయిలు నిరాకరించిన కోర్టు ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది. మరోవైపు సీబీఐ సైతం కవితను ప్రశ్నించింది. దీంతో తీహార్ జైల్లోనే మరికొంతకాలం ఉండనున్నారు కవిత. ఈ నెల పదహారున రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై జరిగే విచారణలో కోర్టు ఏం చెబుతుందన్నది ఆసక్తిగా మారింది. ఒకవేళ రెగ్యులర్ బెయిల్కు రౌస్ అవెన్యూ కోర్టులో నిరాకరణ ఎదురైతే హైకోర్టును ఆశ్రయించనున్నారు కవిత.
ఇదే సమయంలో తాజాగా ఢిల్లీ హైకోర్టులో సీఎం కేజ్రీవాల్కు చుక్కెదురైంది. కేజ్రీవాల్ పిటిషన్ను కొట్టేసింది ఢిల్లీ హైకోర్టు. లిక్కర్ కేసులో అరెస్ట్, ట్రయల్ కోర్టు కస్టడీని సవాల్ చేశారు కేజ్రీవాల్. అయితే సీఎం కేజ్రీవాల్ అరెస్టును సమర్థించింది ఢిల్లీ హైకోర్టు. రిమాండ్ను చట్టవిరుద్ధంగా పరిగణించలేమన్న కోర్టు ఈడీ అరెస్టు చేయడాన్ని సమర్థించింది. వారి దగ్గర తగిన ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేసింది. ఇదే సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది కోర్టు. చట్టం ముందు అందరూ సమానమేనని, సీఎంకు ప్రత్యేక హక్కులు చట్టమేమీ ఉండదని వ్యాఖ్యానించింది. ఈడీ సేకరించిన అంశాలను ఆర్డర్ కాపీలో కోట్ చేసింది ఢిల్లీ హైకోర్టు. మొత్తానికి అటు సీఎం కేజ్రీవాల్కు ఇటు ఎమ్మెల్సీ కవితకు లిక్కర్ కేసులో ఏమాత్రం ఊరట లభించడం లేదు. కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో తిరిగి తీహార్ జైలుకు తరలించారు అధికారులు. దీంతో కవిత కేసులో తర్వాత ఏం జరగబోతోందన్న ఉత్కంఠ నెలకొంది.
నిన్న కవిత జ్యుడిషియల్ రిమాండ్ను కోర్టు పొడిగిస్తే మొన్న మధ్యంతర బెయిల్ను నిరాకరించింది. ఇదే సమయంలో ఈడీ రిపోర్ట్ ఆధారంగా కీలక వ్యాఖ్యలు చేసింది కోర్టు. ఉన్నత చదువులు చదివి సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్న కవిత ఎవరి చేతుల్లోనో అమాయకంగా బలిపశువు అయినట్టు భావించడం లేదన్న కోర్టు అన్నీ తెలిసే ఆమె ఇందులో పాత్ర పోషించినట్టు కనిపిస్తోందని వ్యాఖ్యానించింది. ఆర్డర్ కాపీలో ఇంకా చాలా ఆసక్తికరమైన కామెంట్స్ చేసింది కోర్టు.
తన కుమారుడి ఎగ్జామ్స్ను దృష్టిలో పెట్టుకుని మధ్యంతర బెయిల్ ఇవ్వాలని ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ వేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. అయితే మధ్యంతర బెయిల్ విజ్ఞప్తిని తిరస్కరించింది కోర్టు. ఆమె కుమారుడికి పన్నెండు పరీక్షల్లో ఇప్పటికే ఏడు పరీక్షలు పూర్తయ్యాయన్న కోర్టు కవిత కొడుకు చిన్నవాడేం కాదని వ్యాఖ్యానించింది. బాబుకు సపోర్ట్ కావాలంటే కవితకు అక్కా చెల్లెలు ఉన్నారని, ప్రత్యేకంగా తల్లి ఉండాల్సిన అవసరం లేదంది న్యాయస్థానం. అంతేకాదు, పిల్లల్లో తలెత్తే ఆందోళన సంబంధమైన సమస్యల పరిష్కారానికి తల్లికి మించిన ప్రత్యామ్నాయం లేదన్న ఆర్గ్యుమెంట్ మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి ప్రాతిపదిక కాదని స్పష్టం చేసింది. న్యాయ పోరాటం పేరుతో కుమారుడి పరీక్షలకు తండ్రి పెద్దగా ప్రాధాన్యం ఇస్తున్నట్లు కనిపించడం లేదని కోర్టు వ్యాఖ్యానించింది. పంతొమ్మిదేళ్ల పెద్ద కుమారుడు తల్లిదండ్రులు లేకుండానే స్పెయిన్లో చదువుతున్నప్పుడు సొంతింట్లో తండ్రి, ఇతర కుటుంబ సభ్యుల మధ్య ఉంటున్న చిన్న కుమారుడికి పరీక్షలు రాయడానికి సమస్యేంటని కోర్టు ప్రశ్నించింది. టెక్నాలజీ ఎంతగానో అభివృద్ధి చెందిన సమయంలో ప్రత్యక్షంగా కాకపోయినా డిజిటల్ పరికరాల ద్వారా తల్లిదండ్రులు కనిపించొచ్చని కోర్టు వ్యాఖ్యానించింది. ఇదే సందర్భంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సమర్పించిన నివేదికను ఆధారంగా చేసుకుని కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది న్యాయస్థానం. ఎంతో ఉన్నత చదువులు చదివి సొసైటీలో ఉన్నత స్థానంలో ఉన్న కవిత ఎవరి చేతుల్లోనో అమాయకంగా బలిపశువైనట్లు భావించడం లేదని కోర్టు వ్యాఖ్యానించింది. అన్నీ తెలిసే మద్యం కుంభకోణంలో కవిత పాత్ర పోషించినట్లు కనిపిస్తోందని అభిప్రాయపడింది. డిజిటల్ పరికరాలు సహా విచారణకు హాజరు కావాలన్న దర్యాప్తు సంస్థ నోటీసులు ఇచ్చిన తర్వాత ఫోన్లను ఆమె ఫార్మాట్ చేశారన్న కోర్టు మెటీరియల్ ఎవిడెన్స్ను ధ్వంసం చేయడంలో ఆమె నిమగ్నమైనట్లు దీని ద్వారా కనిపిస్తోందని వెల్లడించింది. ఆ విషయాన్ని ఫోరెన్సిక్ నివేదిక కూడా ధృవీకరించిందని కోర్టు గుర్తు చేసింది.
మధ్యంతర బెయిల్ పిటిషన్లో P M L A section one of forty five వర్తింపచేయాలని విజ్ఞప్తి చేశారు కవిత. అయితే కోర్టు మాత్రం తిరస్కరించింది. P M L A section one of forty ఫైవ్ను పరిగణనలోకి తీసుకోలేమని కోర్టు స్పష్టం చేసింది. ఇందుకు కారణాలు కూడా వివరించింది. ప్రీతిచంద్ర కేసులో ఢిల్లీ హైకోర్టు, సౌమ్య చౌరాసియా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు పీఎంఎల్ఏలోని సెక్షన్ వన్ ఆఫ్ ఫార్టీ ఫైవ్లోని నిబంధన కింద ఉన్న ప్రయోజనాన్ని మహిళైన నిందితురాలికి వర్తింపజేయొచ్చు. అయితే దీనికి ముందు దర్యాప్తు సంస్థలు సమర్పించిన సాక్ష్యాధారాలను పరిగణలోకి తీసుకోవాలని సౌమ్య చౌరాసియా కేసులో సుప్రీంకోర్టు చెప్పింది. నిందితురాలి పాత్రను, ఆమెకు వ్యతిరేకంగా దర్యాప్తు సంస్థ సేకరించిన సాక్ష్యాధారాలు, ఆమె ప్రవర్తనను పరిగణలోకి తీసుకోవడం చాలా అవసరమన్న సుప్రీం వ్యాఖ్యానాలను కోర్టు చేసింది. మరో కీలకమైన వ్యాఖ్య చేసింది రౌస్ అవెన్యూ కోర్టు. ఒకవేళ కవిత కోరినట్లు మధ్యంతర బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేయడంలోనూ కీలక పాత్ర పోషించే అవకాశం ఉందన్న ఈడీ వాదనకు అవకాశం ఉందని అభిప్రాయపడింది. తాను మహిళను కాబట్టి మధ్యంతర బెయిల్ కోరుతూ చేసుకున్న application section one of forty five కిందకు వస్తుందని కవిత చేసిన ఆర్గ్యుమెంట్ వాస్తవమే అయినప్పటికీ బెయిల్ కోసం నిర్దేశించిన ట్రిపుల్ టెస్ట్ అంటే పారిపోకపోవడం, సాక్షుల్ని ప్రభావితం చేయకపోవడం, ఆధారాలను ధ్వంసం చేయకపోవడంలో ఆమె సఫలం కాలేకపోయారని కోర్టు స్పష్టం చేసింది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ నిబంధనకు సంబంధించి మరికొన్ని అంశాలను ప్రస్తావించింది కోర్టు. ఈ సెక్షన్ను మహిళలకు తప్పనిసరిగా వర్తింపజేయాలని లేదని వెల్లడించింది. కొన్నిసార్లు కౌమార దశలో ఉన్న వ్యక్తులు, మహిళలు దుర్బల స్థితిలో ఉంటారు కాబట్టి వారితో సంఘ వ్యతిరేక శక్తులు నేరాలు చేయించి బలిపశువులుగా మార్చొచ్చన్న కోర్టు అయితే కవిత బెయిల్ అప్లికేషన్లో ప్రస్తావించిన అంశాల ప్రకారం ఆమెతో అలా చేయించే అవకాశం లేదని స్పష్టం చేసింది. కవిత ఉన్నత విద్యావంతురాలు. హైదరాబాద్లోని విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో బీటెక్, యూనివర్సిటీ ఆఫ్ సదరన్ మిసిసిపిలో ఎంఎస్ అభ్యసించారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ. అంతకుముందు లోక్సభ ఎంపీగా పనిచేశారు. వివిధ పార్లమెంటరీ కమిటీల్లోనూ పనిచేశారు. ఉపరాష్ట్రపతి బృందంతో కలిసి యూరోపియన్ యూనియన్ పార్లమెంట్కి వెళ్లి వచ్చారు. తెలంగాణ జాగృతి, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్కి నేషనల్ కమిషనర్గా పనిచేశారన్న కోర్టు ఇలాంటి ఉన్నత నేపథ్యమున్న కవితను దుర్బల స్థితిలో ఉన్న మహిళగా ఆమెను బలిపశువుని చేసి ఎవరో నేరాలు చేయించినట్లుగా భావించలేమని వ్యాఖ్యానించింది. న్యాయస్థానం ముందుంచిన ప్రాథమిక సాక్ష్యాధారాలు నేరాల్లో ఆమె క్రియాశీల పాత్రను, సాక్ష్యాల ధ్వంసాన్ని, సాక్షులను ప్రభావితం చేసే ప్రయత్నాలను స్పష్టంగా చెబుతున్నాయని కోర్టు అభిప్రాయపడింది. అందుకే కవిత మధ్యంతర బెయిల్ను తిరస్కరిస్తున్నామని న్యాయమూర్తి కావేరీ బవేజా తన ఇరవై ఒక్క పేజీల తీర్పులో స్పష్టం చేశారు. మార్చి పదిహేనున కవితను ఈడీ అరెస్టు చేసింది. మొదట ఏడు రోజులు, తర్వాత మూడు రోజులు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించారు అధికారులు. ఆ తర్వాత ఆమెకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది కోర్టు. ఈ నెల నాలుగున కవిత మధ్యంతర బెయిల్పై వాదనలు ముగిశాయి. ఈడీ వాదనతో ఏకీభవించిన కోర్టు కవితకు మధ్యంతర బెయిల్ నిరాకరిస్తూ తీర్పిచ్చింది. ఇదే సందర్భంగా మధ్యంతర బెయిల్ నిరాకరణకు కారణాలను కూడా వెల్లడించింది న్యాయస్థానం.
తీహార్ జైల్లో కవితను ప్రశ్నించింది సీబీఐ. లిక్కర్ స్కామ్కు సంబంధించి అనేక ప్రశ్నలకు ఆమె నుంచి సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేసింది.
ఈ నెల ఆరున తీహార్ జైల్లో కవితను ప్రశ్నించింది సిబిఐ. కవితను ప్రశ్నించేందుకు అవకాశం ఇవ్వాలన్న సిబిఐ వినతికి ప్రత్యేక కోర్టు అనుమతించింది. సిబిఐకి ఇచ్చిన పర్మిషన్ను సవాల్ చేస్తూ కవిత పిటిషన్ వేసింది. కోర్టులో వాదనలు జరుగుతున్న సమయానికే జైలుకు చేరుకున్న సిబిఐ టీం కవితపై ప్రశ్నల వర్షం కురిపించింది. కవితపై మోపిన అభియోగాల ఆధారంగా అనేక ప్రశ్నలు వేసింది సిబిఐ. బుచ్చిబాబుతో ఫోన్ చాటింగ్ ఆధారంగా క్వశ్చన్స్ వేసింది. మనీష్ సిసోడియాతో కలిసి పనిచేసిన విషయాన్ని ప్రస్తావించింది. స్కామ్కు సంబంధించిన మీటింగ్స్, ప్రదేశాలను గుర్తు చేసి నిజమా కాదా అని ప్రశ్నించింది. తమకు అనుకూలంగా లిక్కర్ పాలసీ రూపొందించినందుకు ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల ముడుపులు అందించారా లేదా అని కవితను క్వశ్చన్ చేసింది సిబిఐ. స్కామ్ ద్వారా వచ్చిన డబ్బుతో ఫీనిక్స్ కంపెనీ నుంచి భూములు కొన్నది నిజమా కాదా అని అడిగినట్లు సమాచారం. పది ఫోన్లు మార్చడం, వాటిని ధ్వంసం చేయడం గురించి కవితను క్వశ్చన్ చేశారు అధికారులు. రానున్న రోజుల్లో మరోసారి ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ దేశంలోనే సంచలన కుంభకోణాల్లో ఒకటి. ఈ స్కామ్తో ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఇతర పార్టీల ఉన్నత స్థాయి నాయకులు భాగస్వాములై ఉన్నారు. కొత్త ఎక్సైజ్ పాలసీని అమలు చేయడం ద్వారా ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుతామని ఢిల్లీ ప్రభుత్వం తెలిపింది. ఈ ప్రకటన తర్వాత పెద్ద ఎత్తున అక్రమ పెట్టుబడులు వచ్చాయి. కాగా ఎక్సైజ్ పాలసీలో అవకతవకలకు సంబంధించి అప్పటి Delhi chief secretary lieutenant governor V K సక్సేనాకు నివేదిక సమర్పించారు. ఈ పాలసీలో అవకతవకలతో పాటు ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా మద్యం వ్యాపారులకు అనుచిత ప్రయోజనాలు చేకూర్చారని ఆరోపించారు. ఈ నివేదిక ఆధారంగా కొత్త ఎక్సైజ్ పాలసీ అమలులో నిబంధనల ఉల్లంఘనలు, విధానపరమైన లోపాలు ఎత్తిచూపుతూ లెఫ్టినెంట్ గవర్నర్ సిబిఐ విచారణకు సిఫార్సు చేశారు. ఢిల్లీ లిక్కర్ కేసులో అమిత్ అరోరా రిమాండ్ రిపోర్ట్లో తొలిసారిగా కవిత పేరును ప్రస్తావించింది సిబిఐ. సిబిఐ తర్వాత ఈ కేసులోకి ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చింది. వంద కోట్ల రూపాయల ముడుపులను సౌత్ గ్రూప్ చెల్లించినట్లు సిబిఐ తేల్చింది. సౌత్ గ్రూప్ను నియంత్రించింది శరత్ రెడ్డి, కవిత, వైసీపీ ఎంపీ మాగుంట అని ఈడీ వెల్లడించింది. సౌత్ గ్రూప్ ద్వారా వంద కోట్లను విజయ్ నాయర్కు చేర్చినట్లుగా ఈడీ తెలిపింది. ముప్పై ఆరు మంది కోటి ముప్పై ఎనిమిది లక్షల విలువైన నూట డెబ్బై మొబైల్ ఫోన్లు ధ్వంసం చేశారని వివరించింది. వీటిలో కవిత రెండు నెంబర్లు, పది మొబైల్ ఫోన్లు వాడినట్లుగా వెల్లడించింది. వంద కోట్లను అమిత్ అరోరా ద్వారా విజయ్ నాయర్కు చేర్చినట్లుగా ఈడీ తెలుసుకుంది. ఇదే విషయాన్ని అరోరా కూడా అంగీకరించారని తెలిపింది. వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి సమన్వయపరిచారని తెలిపింది. ఇందుకోసం ప్రత్యేకంగా ఫోన్స్ ఉపయోగించారని, వాటిని మార్చారని, ధ్వంసం చేశారని ఈడీ ప్రస్తావించింది. సౌత్ గ్రూప్ నుంచి ముడుపులు చెల్లించిన వారిలో అరబిందో శరత్ రెడ్డితో పాటు కవిత పేరును ఈడీ అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులో వెల్లడించింది. సౌత్ గ్రూప్లో కీలకంగా ఉన్నట్లు గుర్తించిన వ్యాపారవేత్త అరుణ్ పిళ్ళై, అభిషేక్ బోయిన్పల్లి, చార్టెడ్ అకౌంటెంట్ బుచ్చిబాబును అదుపులోకి తీసుకుని విచారించింది ఈడీ. వీరి నుంచి కీలక సమాచారాన్ని రాబట్టింది. ఢిల్లీ లిక్కర్ కేసులో విచారణ సాగే కొద్దీ నిందితులుగా ఉన్న పలువురు అప్రూవర్లుగా మారారు. దీంతో దర్యాప్తు సంస్థలకు కీలక సమాచారం అందింది. దీని ఆధారంగా దూకుడు పెంచాయి సిబిఐ, ఈడీ. ఈ సమాచారం ఆధారంగానే కవిత, కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. అయితే కేసు విచారణ ఇంతటితో ఆగలేదు. ఇంకా కొత్త పేర్లు తెరపైకొస్తున్నాయి. ఈ కేసులో ఇప్పటికే నలుగురు కీలక నేతలు అరెస్ట్ అయ్యారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, M L C Kavitha, Aam Aadmi M P Sanjay Singh arrest అయ్యారు. ఇక వ్యాపారుల చిట్టా చాలా ఉంది. అభిషేక్ బోయినపల్లి కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితుడే. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే అరుణ్ రామచంద్ర పిళ్ళైకి చెందిన Robin Distilleries Private Limited and Robin Distribution L L P address B R S M L C Kavitha బంధువులకు చెందిన బ్యూటీ పార్లర్ ఒకటే అడ్రస్తో ఉన్నాయి. తాను బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రతినిధినని, ఆమె తరఫున సౌత్ గ్రూప్కి ప్రాతినిధ్యం వహించాలని అరుణ్ రామచంద్ర పిళ్ళై విచారణలో అంగీకరించినట్లు ఈడీ తెలిపింది. కవిత బినామీనే రామచంద్ర పిళ్ళై అని ఈడీ బలంగా వాదిస్తోంది. ఢిల్లీ బీజేపీ ఎంపీ పర్వేష్ వర్మ, ఢిల్లీకి చెందిన మాజీ ఎమ్మెల్యే మంజీందర్ సిర్సా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఉందని తీవ్ర ఆరోపణలు చేశారు. కేసీఆర్ కుటుంబ సభ్యుల సూచనలతోనే ఢిల్లీ మద్యం విధానాన్ని రూపొందించారని, మద్యం విధానానికి సంబంధించిన చర్చల్లో స్వయంగా కవిత పాల్గొన్నారని ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా, ఎక్సైజ్ అధికారులు, కేసీఆర్ కుటుంబ సభ్యులు సదరు హోటల్లో జరిగిన చర్చల్లో డీల్ కుదుర్చుకున్నారని వారు ఆరోపించారు. అరుణ్ రామచంద్ర పిళ్ళై ఢిల్లీలోని ఒబెరాయ్ హోటల్లో ఆరు నెలల పాటు కవిత కోసం ఒక గదిని బుక్ చేసి ఉంచారని తెలిపారు. రామచంద్రన్ పిళ్ళైని ఢిల్లీలో వ్యాపారం చేయడానికి కవిత తీసుకొచ్చారని కూడా వెల్లడించారు. లిక్కర్ మాఫియా కమిషన్ను పది శాతం పెంచేందుకు చేసుకున్న నూట యాభై కోట్ల రూపాయల డీల్లో మొదటి విడత మొత్తం కవిత ద్వారా ఢిల్లీ డిప్యూటీ సీఎం సిసోడియాకు ముట్టిందని వారు ఆరోపించారు. ఇక్కడ కవిత ఎక్కడా పైసా పెట్టుబడి పెట్టలేదు. కేవలం తన ఢిల్లీ లింకులు ఉపయోగించి లాబీయింగ్ చేశారు. సౌత్ గ్రూప్ నుంచి వంద కోట్ల రూపాయలు పూల్ చేసి ఆప్ నేతలకు చేరవేశారు. కానీ దీనికి ప్రతిఫలంగా కవితకు నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చాయనేది ప్రధాన ఆరోపణ. ఈ డబ్బును కవిత రకరకాల చోట్ల పెట్టుబడులుగా పెట్టారు. వీటి ఆధారంగానే ఈడీ, సిబిఐ దర్యాప్తును కొనసాగించి కవితకు ఉచ్చు బిగించాయని చెబుతున్నారు. కొందరు నిందితులు అప్రూవర్లుగా మారి చెప్పిన వాంగ్మూలాలతో పాటు కవిత పెట్టిన పెట్టుబడులు ఆధారంగా కవితపై కేసు ఫ్రేమ్ చేశాయి దర్యాప్తు సంస్థలు. దీంతో పాటు కవిత తక్కువ కాలంలో పలు ఫోన్లు వాడడం, ఏకంగా పది ఫోన్లలో డేటా డిలీట్ చేయడం మరిన్ని అనుమానాలకు తావిచ్చాయి. తాను కడిగిన ముత్యంలా బయటపడతానని కవిత చెబుతున్నారు. కానీ బెయిల్ రావడం అంత ఈజీ కాదనే వాదన కూడా వినిపిస్తోంది. మరి కవిత లిక్కర్ కేసు నుంచి బయటపడతారా లేదా మరిన్ని రోజులు తీహార్ జైల్లో ఉంటారా అనేది చూడాలి.